Chandu RK న్యూస్కి స్వాగతం. యోగాంధ్రలో ప్రజలు భాగస్వాములయ్యి అంతర్జాతీయ యోగా దినోత్సవంను ఘనంగా నిర్వహించుకోవాలని joint collector doctor B Navya పేర్కొన్నారు. శుక్రవారం జిల్లా పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్ నుండి రాజ్విహార్ సెంటర్ వరకు నిర్వహించిన యోగాంధ్ర ర్యాలీని joint collector doctor B Navya ప్రారంభించింది. ర్యాలీలో పాల్గొన్నారు. జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ యోగాంధ్రలో ప్రజలు భాగస్వాములు కావాలని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఘనంగా నిర్వహించే అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ 21 రోజున ప్రజలందరూ పాల్గొని ఘనంగా నిర్వహించుకుంటున్నామన్నారు. ఇప్పటికే యోగాంధ్ర క్యాంపెయిన్ ప్రారంభించుకోవటం జరిగిందని, అంతర్జాతీయ యోగా దినోత్సవం ఇంకా ఒక నెల ఉన్నదని, ఈ నెల రోజులు యోగా గురించి ప్రజలకు తెలియజేయవలసిన అవసరం ఉందని, జూన్ 21వ తారీఖు వరకు విశాఖపట్నంలో మెగా ఈవెంట్ జరుగుతుందని, దీనికి కొనసాగింపుగా రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మంది యోగా కార్యక్రమంలో పాల్గొనాలనే లక్ష్యంతో ఈ క్యాంపెయిన్ను ముందుకు తీసుకెళ్తున్నామన్నారు. మర్చిపోకండి.
ప్రమాదాల బారిన పడి ప్రాణాలు కోల్పోవద్దు. మీ ప్రయాణం, మీ రక్షణ మీ చేతుల్లోనే ఉంది. కావున హెల్మెట్ ధరించి సురక్షితమైన ప్రయాణం చేయండి.
యోగాన్ని ఆచరించండి. భారతదేశ వారసత్వ సంపద యోగా. భారతదేశ వారస యోగా యోగాని ఆచరించండి, యోగాని ఆచరించండి. యోగా, యోగా, యోగాని ఆచరించండి. అంతర్జాతీయ యోగా దినోత్సవం. భారతదేశ వారసత్వ సంపద యోగా, భారతదేశ వారసత్వ సంపద యోగా, భారతదేశ వారసత్వ సంపద యోగా.
మే 21న మనం కర్టెన్ రైజర్ ఈవెంట్తో యోగాంధ్ర క్యాంపెయిన్ని లాంచ్ చేసుకోవడం జరిగింది. ఈ క్యాంపెయిన్ ఒక వన్ మంత్ సస్టైన్ చేసుకొని మనం యోగాని పాపులరైజ్ చేసుకోవడం అనేది మెయిన్ ఆబ్జెక్టివ్. జూన్ 21న ఒక మెగా ఈవెంట్తో విశాఖపట్నంలో రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మంది యోగాలో పార్టిసిపేట్ చేయాలన్న టార్గెట్తో ఈ యోగాంధ్ర క్యాంపెయిన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. 24th, 25th, అంటే రేపు ఎల్లుండి మన మాస్టర్ ట్రైనర్స్కి ఓరియంటేషన్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ మాస్టర్ ట్రైనర్స్ ఇంటర్న్ ప్రతి మండల్ లెవెల్లో ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒక వారం రోజుల పాటు మండల్ లెవెల్లో ట్రైనింగ్ జరుగుతాయి. ఈ యోగా ప్రోటోకాల్ ప్రకారం ట్రైనర్స్కి 5 రోజులు, అలాగే జనరల్ పబ్లిక్కి 3 రోజులు యోగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత కాంపిటీషన్స్ కండక్ట్ చేసి విలేజ్ లెవెల్లో బాగా పెర్ఫామ్ చేసిన వాళ్ళు మండల్ లెవెల్లో, మండల్ లెవెల్లో నుంచి జిల్లా లెవెల్లో కాంపిటీషన్స్ జరుగుతాయి. 21న వాళ్ళకి అవార్డ్స్ పురస్కరించుకోవడం కూడా జరుగుతుంది. అలాగే ప్రతిరోజు అవేర్నెస్ పెంపొందించడం కోసం, అందరూ యోగాలో పార్టిసిపేట్ చేసేలా ఎంకరేజ్ చేయడం కోసం ర్యాలీస్, తర్వాత మానవహారాలు, ఇలా ఏదో ఒక ఈవెంట్ ద్వారా మనం యోగాని.